ఉడిపి కృష్ణుడు. ఉడిపి అనే పదానికి చంద్రుడు, నక్షత్రాల ప్రభువు అని అర్థం. ఐదు వేల సంవత్సరముల క్రితం శ్రీకృష్ణుడు అతని తల్లి దేవకి బృందావనంలోని బాల్యలీలలను గురించి విన్నాను. నీ తల్లిగా యశోద ఆ ఆనందమైన దృశ్యాలను చూసింది. నీవు అల్లరి చేస్తూ వెన్న దొంగలించి అందరి ప్రేమను పొందిన ఆ కథలను విన్నాను. నీవు నా వద్దకు వచ్చేటప్పటికి పెరిగి పెద్దవాడివయ్యావు. నీ చిన్నప్పటి లీలలను నేను చూడాలి అని అడిగింది. కృష్ణుడు దేవకి కోరికను తీర్చాడు. చిన్ని కృష్ణుడుగా చిన్నప్పుడు చేసిన కొంటె చేష్టలు అన్నీ తల్లికి చూపాడు. ఆమె ఎంతో మురిసిపోయి ఆనందించింది. ఇదంతా చూసిన రుక్మిణి వెన్న దొంగలించే కృష్ణుడి రూపాన్ని పూజించాలి అని అనుకుంది. వెంటనే కృష్ణుడు విశ్వకర్మను పిలిచి కృష్ణుడిని వెన్న దొంగగా ఉన్న రూపాన్ని చెక్కగం చెక్కమని చెప్పాడు. విశ్వకర్మ స్వచ్ఛమైన సాలగ్రామశిల నుండి ఒక చేతిలో కర్రను మరొక చేతిలో తాడును పట్టుకుని ఉన్న కృష్ణుడి రూపాన్ని చెక్కాడు. రుక్మిణీదేవి ఈ విగ్రహాన్ని పూజించి ఆనందం అనుభవించేది. యాదవ వంశం అనంతరం అర్జునుడు ద్వారకా వెళ్ళాడు. రుక్మిణి అప్పటికే వెళ్ళిపోయింది. అర్జునుడు ఆ విగ్రహాన్ని రుక్మిణీదేవి తోటలో ఉంచాడు. చాలా సంవత్సరాలు ఆ విగ్రహం బలరామ విగ్రహముతో పాటు గోపీచందనముతో కప్పబడి కనిపించకుండా పోయింది. ద్వారకలో మట్టి ముద్దలుగా మారిపోయి విగ్రహాలు చాలా బరువుగా ఉన్నాయి. కొందరు నావికులు ఆ మట్టి ముద్దలను ఓడ బ్యాలెన్స్ కోసమని తమ నావలోకి ఎక్కించుకున్నారు. ఓడ దక్షిణం దిక్కుగా వస్తూ ఉంది. ఓడ ఉడిపి తీరం వచ్చేసరికి తుఫాను మొదలయ్యింది. ఆ రోజు మధ్వాచార్యులు గారు శ్రీకృష్ణుని గురించి పన్నెండు భాగాల ద్వాదశ స్తోత్రాలను రచించాడు. తరువాత స్నానం చేయడానికి సముద్ర తీరానికని వెళ్ళాడు. ఆ సమయంలో సముద్రంలో ఒక వ్యాపారి పడవ తుఫాను గాలివానలకు మునిగిపోతూ ఉంది. నిస్సహాయంగా ఉన్న వ్యాపారి చనిపోతానని అనుకున్నాడు. ఇంతలో ఒడ్డున ఉన్న ధ్యానములో ఉన్న మధ్వాచారుని చూసి ఎవరో సాధువు అక్కడ ఉన్నారు అని సహాయం కోసం బిగ్గరగా అరిచాడు. అది చూసిన మధ్వాచార్యులు గారు తాను ధరించిన కాషాయ రంగు వస్త్రాన్ని ఊపాడు. తుఫాను మాయమై ప్రశాంత వాతావరణంగా మారింది. వ్యాపారి పడవ ఒడ్డుకు చేరింది. వ్యాపారి తన ప్రాణాలను కాపాడిన మధ్వాచార్యుల వారికి నమస్కరించి, నా పడవలో చాలా సంపద ఉన్నది, అది అంతా మీదే, మీకు ఏం కావాలో తీసుకోండి అని అన్నాడు. నాకు ఏమీ వద్దు అని అన్నాడు మధ్వాచార్యుల గారు. కానీ ఆ వ్యాపారి బంగారం, పడవ అన్నీ మీవే, తీసేసుకోండి అని అన్నాడు. అప్పుడు మధ్వాచార్యుడు, మీ దగ్గర గోపీచందనం ఉందా అని అడిగాడు.
గోపీచందనం అంటే గోప గోపికలు తిరగాడిన మట్టి. అప్పుడు ఆ వ్యాపారి, నా వద్ద రెండు పెద్ద పెద్ద మట్టి ముద్దలు ఉన్నాయి అని అన్నాడు. మధ్వాచార్యులు ఆ మట్టి దిబ్బలను తీసుకుని సముద్రం ఒడ్డు నుండి కొంత దూరం వెళ్ళగానే మట్టి ముద్దలు రెండుగా విడిపోయి అందమైన శ్రీకృష్ణుని విగ్రహం మరియు బలరాముని విగ్రహం బయటపడ్డాయి. ముప్పై మంది మధ్వాచార్యుల గారి శిష్యులు విగ్రహాలను ఎత్తుకోవాలని ప్రయత్నించారు. కానీ ఎవరి వల్ల వీలు కాలేదు. చివరకు మధ్వాచార్యుల గారు స్వయంగా రెండు చేతులతో కౌగిలించుకుని ఎత్తుకోగా ఆ విగ్రహం కదిలింది. ఆ తరువాత నాలుగు మైళ్ళ దూరంలోని ఉడిపికి తీసుకుని వెళ్లారు. మాల్పే సముద్ర తీరంలో వడబండేశ్వర్ ఆలయంలో బలరామదేవుని విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఉడిపిలో మాధవ సరోవరంలో బాలకృష్ణునికి స్నానం చేయించి శ్రీకృష్ణ మఠంలో ప్రతిష్ఠించాడు శ్రీ మధ్వాచార్యుల వారు. శ్రీకృష్ణుని పూజించడానికి కఠినమైన నియమాలను ఏర్పాటు చేశాడు. పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణుడి గొప్ప భక్తుడు కనకదాసు శ్రీకృష్ణుడిని పూజించాలని ఆలయానికి వచ్చాడు. అతడు తక్కువ కులం వాడని ఆలయంలోనికి అనుమతించలేదు. లోనికి అనుమతి లేకపోవడం వల్ల కనకదాసు ఆలయం వెనక వైపుకు వెళ్ళి ఎంతో భక్తితో ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు ఎంతో సంతోషించి కనకదాసు ఉన్న వైపుకు తిరిగి గోడలను పగులగొట్టి గోడకు రంధ్రం చేశాడు. ఆ విధంగా కనకదాసు శ్రీకృష్ణుడు దర్శనమిచ్చాడు. అప్పటికి ఇప్పటికి భక్తులు మొదట ఆలయంలోనికి వచ్చినప్పుడు ఆలయ వెనక వైపు వెళ్ళి గోడకున్న రంధ్రం ద్వారా దేవుని దర్శించుకుంటారు. దీనిని ఇప్పుడు కనకకిండి అని పిలుస్తారు.